వీర మహిళ అనేది మీకు కూర్చోబెట్టి give you that spirit, that's what వీర్ మహిళ. ఇంకా చెప్పాలండి, వీరత్వంతో నిండిన ఆడపడుచు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నాం? వీరనారి గుణం నుంచి తీసుకున్నాం. ఒక చాకలి ఐలమ్మ దగ్గర నుంచి తీసుకున్నాం. నేను తీసుకుని ఎవరు లేదు కూర్చోబెట్టి వీరనారి గుణం రోకలు కొడితే కొట్టేసింది అందరినీ. కిట్టూరు చిన్న అంటే మీకు ఎలా ఉండాలంటే, మనం కూర్చోబెట్టి మన స్త్రీ దేవతలందరూ ఎలా ఉంటారు? కత్తి లేకుండా ఒక స్త్రీ దేవత కనిపించదు. నేను అందుకే నేనంటే మిమ్మల్ని కూర్చోబెట్టి జనసేన ఆడపడుచులకి పేరెంటాలకి వచ్చే పార్టీ కాదు అది, పోరాటాలకు వచ్చే పార్టీ అది. అంటే నేను మా ఆడపడుచులు ఒకటే చెప్తాను, పేరెంటాలు ఉండాలి, కానీ పేరంటం పోరాటం రెండు పక్క పక్కన ఉండాలి. పేరంటం మన సంస్కృతి, పేరంటం మన సంస్కృతి అయితే పోరాటం మన సిద్ధాంతం. అందుకని నేను ఎంత మెత్తగా ఉంటుందో ఒక ఆడపడుచు, కత్తి తీసి కృప.